అందరికీ కూడా మా VIDYALAYAM YouTube ఛానల్కి స్వాగతం. అయితే మనం యొక్క రాజ్యాంగ సవరణ చట్టాల్లో భాగంగా తదుపరిగా చూడాల్సినటువంటి రాజ్యాంగ సవరణ చట్టం ఏమిటంటే 7వ రాజ్యాంగ సవరణ చట్టం అండి. సో 1వ రాజ్యాంగ సవరణ చట్టం 1951 చూసాం, 5వ రాజ్యాంగ సవరణ చట్టం 1955 చూసాం. ఆ యొక్క పరంపరలో ఆ ఆర్డర్లో నెక్స్ట్ ఇంపార్టెంట్ అమెండ్మెంట్ ఏమిటంటే 7th constitutional amendment in the year of 1956 అండి. 1956లో చేసినటువంటి 7వ రాజ్యాంగ సవరణ చట్టం. సో 7వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా మన రాజ్యాంగంలో మనం చేసినటువంటి మార్పులు ఏమిటి అంటే ప్రధానంగా ఒక 3 గుర్తుంచుకోవాలండి. ఎందుకంటే ఒక రాజ్యాంగ సవరణ ద్వారా మనం మల్టిపుల్ మార్పులు చేయొచ్చు మన భారత రాజ్యాంగంలో. ఇందిరాగాంధీ అయితే 42వ రాజ్యాంగ సవరణ ద్వారా సుమారు 50కి పైగా అంశాలు, సబ్జెక్టివ్ కరెక్షన్ 56, 57 అంశాలను సవరించింది. అందుకే 42వ రాజ్యాంగ సవరణ మినీ కాన్స్టిట్యూషన్ అంటారు. సో అలా ఒక రాజ్యాంగ సవరణ ద్వారా మనం మల్టిపుల్ అంశాలను మనం చేర్చొచ్చు, మల్టిపుల్ అంశాలను మనం తీయొచ్చు, అంటే సవరణలు చేయొచ్చు భారత రాజ్యాంగంలో. అయితే ఇక్కడ మనకి ప్రధానంగా 7వ రాజ్యాంగ సవరణ ద్వారా చేసినటువంటి మార్పులు చేర్పులు ఏమిటి అనేటప్పుడు మొట్టమొదటిగా మనం చూడాల్సింది, మనకి భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన కొత్తలో అంటే 1950స్లో ఎలా ఉండేదంటే మన రాష్ట్రాల్ని ఏబిసిడీలుగా వర్గీకరించారండి. ఈ ఏబిసిడిలో ఈ బి ఏదైతే ఉంటుందో, ఈ బి స్టేట్స్ ఏవైతే ఉంటాయో, బి కమ్యూనిటీలో ఉన్నటువంటి స్టేట్స్ అయితే ఉంటాయో వీటిని రాజ సంస్థానాలు లేదా వీటిని ప్రిన్స్లీ స్టేట్స్ అని చెప్పేసి పిలిచేవారండి. ఈ ప్రిన్స్లీ స్టేట్స్ని తీసుకెళ్ళి 7వ భాగంలో చేర్చడం అనేది జరిగింది. భారత రాజ్యాంగం అమల్లోనికి వచ్చినప్పుడు 1950 జనవరి 26న మన భారత రాజ్యాంగంలో 22 భాగాలు ఉన్నాయి. ఆ 22 భాగాల్లో 7వ భాగంలో ఈ బిలో ఉన్నటువంటి ప్రిన్స్లీ స్టేట్స్ అన్నింటినీ తీసుకెళ్ళి 7వ భాగంలో చేర్చారండి. ఆ 7వ భాగాన్ని రద్దు చేశారు, ఆ ప్రిన్స్లీ స్టేట్స్ని రద్దు చేశారు. ఈ ABCD అనేటటువంటి ఈ 4 రకాల స్టేట్స్ను కూడా పూర్తిగా రద్దు చేసేసి ఓవరాల్ 14 రాష్ట్రాలు 6 కేంద్రపాలిత ప్రాంతాలుగా మన భారతదేశంలో ఈ రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ చేయడం అనేది జరిగిందండి. సో ఇది ఓవరాల్ ఏ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా చేశారంటే 7వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా. సో నేను మరలా చెప్తున్నాను ఈ పాయింట్ మొత్తాన్ని, ఫస్ట్ పాయింట్ని జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. 7వ రాజ్యాంగ సవరణ చట్టం 1956లో చేశారు. ఈ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా అప్పటి వరకు ఉన్నటువంటి ABCD వర్గాల రాష్ట్రాలని, ఆ వర్గాల రాష్ట్రాలను తొలగించి 14 రాష్ట్రాలు 6 కేంద్రపాలిత ప్రాంతాలుగా ఏర్పాటు చేశారు. అలాగే ఈ ABCDలో బిలో ఉన్నటువంటి సంస్థానాలు, రాజ సంస్థానాలు, ప్రిన్స్లీ స్టేట్స్ ఏవైతే ఉంటాయో వాటిని పూర్తిగా రద్దు చేశారు. ఈ ప్రిన్స్లీ స్టేట్స్ ఎందులో ఉండేవి? ఏడవ భాగంలో ఉండేవి. ఏడవ భాగంలో ఉన్న ప్రిన్స్లీ స్టేట్స్ని పూర్తిగా రద్దు చేశారు. సో కాబట్టి ఏ రాజ్యాంగ సవరణ ద్వారా ఏడవ భాగాన్ని తొలగించారంటే ఏడవ రాజ్యాంగ సవరణ ద్వారా ఏడవ భాగాన్ని తొలగించారనే విషయాన్ని మీరు ఇక్కడ గుర్తుంచుకోవాలి. అర్థమైందా లేదండి? సో ఈ విధంగా రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ అనేది ఏడవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా చేశారు. Point number 1. Point number 2 ఏమిటంటే రెండు లేదా అంతకంటే ఎక్కువ రాష్ట్రాలకి ఒకే గవర్నర్ని ఏర్పాటు చేయడం అండి. అర్థమవుతుందా లేదా? సో బేసికల్గా ఒక రాష్ట్రానికి ఒక గవర్నర్ ఉంటాడు, కానీ కొన్ని సందర్భాల్లో రెండు లేదా మూడు లేదా రెండు మూడు రాష్ట్రాలతో పాటుగా ఒక యూనియన్ టెరిటరీ, ఒక కేంద్రపాలిత ప్రాంతానికి కూడా ఒకే గవర్నర్ని నియమించవచ్చు అనమాట. సో ఇలా రెండు లేదా అంతకంటే ఎక్కువ రాష్ట్రాలు లేదా రెండు లేదా అంతకంటే ఎక్కువ రాష్ట్రాలు ప్లస్ ఒక కేంద్రపాలిత ప్రాంతానికి మొత్తానికి కలిపి ఒకే గవర్నర్ని నియమించవచ్చును అని ఈ ఏడవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారానే మార్పు చేశారండి. మీకు చూడండి, మన రాష్ట్రం విడిపోయిన కొత్తలో తెలంగాణకి ఆంధ్రప్రదేశ్కి రెండు రాష్ట్రాలకి కూడా ఉమ్మడి గవర్నర్గా ఈఎస్ఎల్ నరసింహన్ గారు వ్యవహరించడం అనేది జరిగింది. అర్థమవుతుంది లేదు? సో ఇలా రెండు లేదా అంతకంటే ఎక్కువ రాష్ట్రాలు, ఎక్కువ రాష్ట్రాలతో పాటుగా యూనియన్ టెరిటరీకి ఒకే గవర్నర్ ఉండొచ్చు అనేటటువంటి మార్పుని ఏ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా తీసుకొచ్చామంటే ఏడవ రాజ్యాంగ సవరణ చట్టం. ఇది పాయింట్ నెంబర్ 2. పాయింట్ నెంబర్ 3 ఏమిటంటే రెండు లేదా అంతకంటే ఎక్కువ రాష్ట్రాలకి లేదా రెండు లేదా అంతకంటే ఎక్కువ రాష్ట్రాలతో పాటుగా కేంద్రపాలిత ప్రాంతానికి కూడా ఒకే హైకోర్టుని ఏర్పాటు చేయవచ్చు అనే మార్పుని ఏ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా తీసుకొచ్చామంటే ఈ ఏడవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా. చూడండి, రెండు లేదా అంతకంటే ఎక్కువ రాష్ట్రాలకి ఒకే హైకోర్టు అంటే ఉమ్మడి హైకోర్టు అని చెప్పేసి చెప్తా ఉంటాం. ఫర్ ఎగ్జాంపుల్ పంజాబ్ హర్యానాకు చూడండి, ఒకే హైకోర్టు, సెపరేట్ సెపరేట్గా ఉండవు. పంజాబ్ రాష్ట్రానికి హర్యానా రాష్ట్రానికి వేరు వేరు హైకోర్టులు ఉండవు. చండీగఢ్ హైకోర్టే ఉమ్మడి హైకోర్టు. అలాగే ఈశాన్య రాష్ట్రాల్లో అస్సాంలో గౌహతి హైకోర్టు ఉంటుంది. ఈ గౌహతి హైకోర్టు నాగాలాండ్కి, మిజోరాంకి, అలాగే మణిపూర్కి వీటన్నింటికి కూడా ఒకటే హైకోర్టు అస్సాం హైకోర్టు. అర్థమవుతుందండి? అస్సాం గౌహతి హైకోర్టు. అలాగే మహారాష్ట్ర చూడండి, గోవా చూడండి, దాద్రా నగర్ హవేలీ, డామన్ అండ్ డయ్యూ. అంటే ఇక్కడ రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాలు అన్నింటికీ కలిపి ఒకటే హైకోర్టు బొంబాయి హైకోర్టు. అర్థమవుతుందా లేదండి? సో ఇలా రెండు లేదా అంతకంటే ఎక్కువ రాష్ట్రాలకి ఒకే హైకోర్టు, రెండు లేదా అంతకంటే ఎక్కువ రాష్ట్రాలతో పాటుగా కేంద్రపాలిత ప్రాంతాలకి కూడా ఒకే హైకోర్టుని ఏర్పాటు చేయవచ్చును. అంటే జాయింట్ హైకోర్టుని, సింగిల్ హైకోర్టుని మల్టిపుల్ స్టేట్స్కి ఏర్పాటు చేయవచ్చును అనేటువంటి అంశాన్ని భారత రాజ్యాంగంలో ఏ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా చేర్చామయ్యా అంటే ఏడవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా అనే అంశాన్ని మీరు ఇక్కడ గుర్తుంచుకోవాలి. సో నేను మీకు ఏడవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా 3 పాయింట్స్ ప్రధానంగా చెప్పానండి. ఏమిటేమిటి? ఒకటవది, ఒకటో పాయింట్ ఏం చెప్పానండి, ఏబిసిడీలుగా ఉన్నటువంటి వర్గీకరణను తొలగించి 14 రాష్ట్రాలు 6 కేంద్రపాలిత ప్రాంతాలుగా ఏర్పాటు చేశాం. అంటే రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ చేశాం. 2 లేదా అంతకంటే ఎక్కువ రాష్ట్రాలకి ఒకే గవర్నర్ ఉండేటట్టు మార్పు చేశాం. అలాగే 2 లేదా అంతకంటే ఎక్కువ రాష్ట్రాలతో పాటుగా కేంద్రపాలిత ప్రాంతాలకి కూడా ఒకే గవర్నర్ ఉండే విధంగా మార్పు చేశాం. 2 లేదా అంతకంటే ఎక్కువ రాష్ట్రాలకి 2 లేదా అంతకంటే ఎక్కువ రాష్ట్రాలతో పాటుగా కేంద్రపాలిత ప్రాంతానికి ఒకే హైకోర్టు ఉండే విధంగా మార్పు చేశాం. ఈ మార్పులన్నీ ఏ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా అంటే 7వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా అనే విషయాన్ని మీరు ఇక్కడ ప్రధానంగా గుర్తుంచుకోవాలి. అలాగే హైకోర్టు యొక్క న్యాయ సమీక్ష పరిధి ఉంటుంది కదా, జుడిషియల్ రివ్యూ అనేది ఎవ్రీ స్టేట్ హైకోర్టుకు ఉంటుంది కదా, ఆ జుడిషియల్ రివ్యూ పరిధిని, న్యాయ సమీక్ష పరిధిని కేంద్రపాలిత ప్రాంతాలకు కూడా వర్తింపజేశారండి. ఏ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా? ఈ 7వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారానే జుడిషియల్ రివ్యూ పవర్ని హైకోర్టు నుంచి కేంద్రపాలిత ప్రాంతాలకి కూడా వర్తింపజేశారు. ఇవన్నీ కూడా 7వ రాజ్యాంగ సవరణ చట్టానికి సంబంధించింది. చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. ఎగ్జామినేషన్లో అడుగుతాడు, 2 లేదా అంతకంటే ఎక్కువ రాష్ట్రాలకి ఒకే హైకోర్టు ఉండే విధంగా చేసినటువంటి రాజ్యాంగ సవరణ ఏమిటంటే 7వ రాజ్యాంగ సవరణ చట్టము. అర్థమవుతుంది లేదండి? 1861లో హైకోర్టు చట్టాన్ని తీసుకురావడం అనేది జరిగిందండి. 1861 హైకోర్టు చట్టాన్ని బేస్ చేసుకొని 1862లో 3 హైకోర్టులు ఏర్పడ్డాయండి. Calcutta high court, Bombay high court, Madras high court అనేవి 1862లో ఏర్పడ్డాయి. అందుకే భారతదేశంలో అత్యంత ప్రాచీనమైన హైకోర్టు ఏమిటంటే కలకత్తా హైకోర్టు. 1866లో ఏర్పడిన 4వ హైకోర్టు ఏమిటంటే అలహాబాద్ హైకోర్టు అండి, ఉత్తరప్రదేశ్ అలహాబాద్ హైకోర్టు. భారతదేశంలో అతిపెద్ద హైకోర్టు ఏమిటంటే ఉత్తరప్రదేశ్ అలహాబాద్ హైకోర్టే. 1 + 159, ఒక హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి ప్లస్ 159 ఇతర న్యాయమూర్తులు, మొత్తం 160 న్యాయమూర్తులతో కూడిన అతిపెద్ద హైకోర్టు ఏమిటంటే అలహాబాద్ హైకోర్టు. అతి ప్రాచీన హైకోర్టు అంటే కలకత్తా హైకోర్టు, అతిపెద్ద హైకోర్టు అంటే అలహాబాద్ హైకోర్టు. 25వ హైకోర్టు అంటే ఓవరాల్ భారతదేశంలో ప్రస్తుతం 25 హైకోర్టులు ఉన్నాయి. ఆ 25వ హైకోర్టు ఏమిటంటే మన ఆంధ్రప్రదేశ్ అమరావతి హైకోర్టు అనే విషయాన్ని మీరు ఇక్కడ గుర్తుంచుకోవాలి. అర్థమవుతుందా లేదండి? సో లేటెస్ట్ రాష్ట్రం అన్నా మన ఆంధ్రప్రదేశ్ నుంచి విడిపోయిన తెలంగాణయే లేటెస్ట్ రాష్ట్రం. లేటెస్ట్ హైకోర్టు అన్నా మన ఆంధ్రప్రదేశ్లోని అమరావతి హైకోర్టే 25th high court, latest high court అనే విషయాన్ని మీరు ఇక్కడ ప్రధానంగా గుర్తుంచుకోవాలి. సో ఇవి మనకి ఓవరాల్ 7వ రాజ్యాంగ సవరణ చట్టం ఇన్ the year of 1956 ద్వారా రాజ్యాంగంలో చేసినటువంటి మార్పులు అనేటటువంటి విషయాన్ని మీరు ఇక్కడ ప్రధానంగా గుర్తుంచుకోవాలి. అర్థమైందా లేదండి?